హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome back to jishu farms. So friends, మన తెల్లపెట్టకు వచ్చేసి ఈ రోజుకి వారం రోజుల పైన అయిపోతుందండి. వారం రోజులు అనుకోండి, ఒక వారం రోజులు అయితే అవుతుంది. దీనికి వచ్చేసి మనం 20 గుడ్లు అయితే పెట్టాం కదా. సో ఈ రోజు మార్నింగ్ నుంచి దీనికి అయితే బయట అయితే వదలలేదు దీన్ని. సో ఇప్పుడు డోర్ తీసాను. సో బయటకు వస్తే వస్తుంది, లేదంటే అక్కడే పడుకుంటుంది. ఇది పెద్దగా దిగదనమాట. సేతువ పెట్ట మట్టి మంచి కొమ్ముని దిగదు కిందకి. ఒక 2 రోజులకు ఒకసారి అలా దిగుతూ ఉంటుంది. మళ్ళీ మన ఎర్రపెట్ట ఉంది కదా, ఎర్రపెట్ట అలా కాదండి, అంతమాల దిగుతూ ఉంటుంది, ఎక్కుతూ ఉంటుంది అది. కానీ అవి ఇవి కూడా సమానంగానే చేస్తాయి. నాకు తెలిసి ఎక్కువ శాతం ఎర్రపెట్టే చేస్తుంది. మొన్న పొట్టు వచ్చేసి మరి మొన్న సేతువ పెట్ట అయితే చేసింది. సో ఇది వచ్చేసి ఏంటంటే మన పుంజు, పుండుకి పుల్లమ్మ కూడా అంటారు కదా, ఆ టైప్ అనమాట. సో దానికి అదే దెబ్బ తగ్గిపోతుంది అనిపించుకుని కాలు మీదది మొత్తం అంతా రికవర్ అయిపోయింది. కాలు మీద తగ్గిపోతుంది అనిపించుకుని ఆ గుడ్డ కట్టాను అనమాట. చూడండి, మీకు కుడి కాలుకి కనపడుతుంది గుడ్డ. మోకాల దగ్గర తెల్లగా ఉంది కదా, అక్కడే దెబ్బ అనమాట. ఆ గుడ్డ కట్టిన తర్వాత ఒక రోజు 2 రోజులు ఉండించుకుంటుంది. తర్వాత మళ్ళీ దానికి అదే పీకేసుకుంటుంది అనమాట. మళ్ళీ రక్తం వచ్చి కదిలిపోతుంది. సో దాన్ని అయితే లైన్ చేశాను. సో ఇప్పుడు మొత్తం తగ్గిపోయింది మొత్తానికి. ఆ గుడ్డ కూడా కిందకి జారిపోయింది, ఏం లేదనమాట. సో మన ఎర్రపేట వచ్చేసి ఏంటంటే దీన్ని చూసారా, మీకు లైటింగ్ వెలుగులో చూస్తే తెలుస్తుంది ఎన్ని దోమలు అయితే ఉన్నాయో. సో ఇప్పుడైతే బాగా దోమలు ఎక్కువ ఉన్నాయి. దీన్ని అయితే డోర్ వేసి ఉంచుతున్నాం కాబట్టి దోమలు అయితే లోన్ ఏం లేవండి, బయటే ఉన్నాయి ఎక్కువ శాతం. సో దీనికైతే 4 రోజులు అయితే అవుతుంది. 12 గుడ్లు పెట్టాం దీనికి. సో ఇది కానీ అది కానీ ఎన్ని చేస్తాయో తెలీదు. ఇంకో విషయం ఏంటంటే మనకి ఇంతకు ముందు అనిగదల పెట్టలు అయితే ఎంత నెతికినా దొరకలేదండి. ఊరి చుట్టలా నెతికాను, నాకు తెలిసిన వాళ్ళ దగ్గర అడిగాను, అక్కడ లేవు. అలాగని నా దగ్గర కూడా లేవు అనమాట. ఇప్పుడు చూడండి, మన ఫామ్లో అన్నీ కూడా అనికట్టేసి ఉన్నాయి. ఇప్పుడు ఈ నల్లపెట్ట, సీతోపెట్ట, ఎర్రపెట్ట కూడా అనికైతే అని పెట్టేసి ఉన్నాయి అనమాట. మనకు అవసరమైనప్పుడు ఒక్కటి లేదు, మనం పట్టుకెళ్ళి 15 గుడ్లు ఇచ్చి మొత్తం తగలేసామన్నమాట. తెచ్చిన తర్వాత ఆ పిల్లలు కూడా అవి మొత్తం చనిపోయినాయి. మీకు ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవి మట్టి మీద ఉన్నాయి. తొందరగా ఎన్ని చేస్తాయో చూద్దామండి అందరం కూడా. Thank you friends.